శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సభాయే నమః. ఆగస్టు పదహారో తారీఖు నుంచి రవి సంక్రమణ అనేటువంటిది సింహరాశి యుక్తంలోకి ప్రారంభమవుతుంది. అంటే సింహలగ్నంలోకి రవి ప్రవేశిస్తున్నాడు. ఈ ప్రవేశం అనేటువంటిది ఆగస్టు పదహారు నుంచి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కూడా రవి సింహలగ్నంలోకి రావడం, దీనివల్ల జరిగేటువంటి మార్పులు కానీ, ద్వాదశ రాశుల వారికి కలిగేటువంటి అద్భుత అవకాశాలు కానీ, లేకపోతే ఆర్థికంగా నిలబడ్డానికి రవి ఏ విధంగా సహకరిస్తాడేమో అనేటువంటి విషయాలు, అంతేకాకుండా ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి కోర్టు సంబంధిత వ్యవస్థలు, ఆరోగ్యమైనటువంటి సమస్యలు ఉన్నాయా లేవా, ఒకవేళ స్థిరాస్తులు కొనే అదృష్టం ఉందా లేదా, విదేశ ప్రయాణం చేయడానికి రవి ఎంతవరకు దోహదం చేస్తున్నాడు అనేటువంటి వివరణ క్లుప్తంగా విశదీకరించి ఆగస్టు పదహారవ తారీఖు నుండి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు జరిగేటువంటి ద్వాదశ రాసుల్లోని మార్పుల్ని, అందులో మనము ఆచరించవలసినటువంటి నియమాలు, ఇందులోనే ఏదన్నా సమస్య నుంచి ఎప్పటి వరకు పీడిస్తున్న సమస్యను ఈ సమయంలో అన్నా గట్టెక్కడానికి ఏ దేవతారాధన మనం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది. ఈ ద్వాదశ రాశుల వారికి కూడా సింహలగ్నంలోకి రవి సంక్రమించిన తర్వాత దీర్ఘమైనటువంటి రోగాలు ఏమన్నా ఉన్నాయా, అటువంటి రోగాలు ఉంటే కనుక నివారణ ఏమి చేయాలి అనేటువంటి విషయాన్ని, ఉద్యోగం రాక ఇబ్బందులు పడుతున్న వారికి ఉద్యోగ ప్రాప్తి కలగడానికి అవసరమైనటువంటి అవకాశాలు కలగడానికి ఏ విధమైన మంత్రోచ్చారణ చేసుకోవాలి, ఏ సమస్యకు ఏ పరిష్కారం లభిస్తుంది అనేటువంటి వివరణ అంతటినీ కూడా ద్వాదశ రాశుల వారికి ఆగస్టు పదహారో తారీఖు నుండి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కూడా మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఈ రవి సంక్రమణ అనేటువంటిది మీకు చెప్పేటువంటి ఈ వివరణలన్నీ కూడా గోచార రీత్యా మాత్రమే చెప్పడం జరుగుతుంది, వ్యక్తిగతంగా కాదు. వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. సంప్రదించి మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుని అందలి రవి అంతర్ధంలో ఎవరున్నారు అనేటువంటి విషయాన్ని గ్రహించుకుని తగు శాంతులు కానీ ఏ విధమైనటువంటి రాయిని మనం ధరిస్తే కలిసి వస్తుంది అనేటువంటి విషయాన్ని పరిశీలన చేసుకోండి. ఈ రాశి ఫలితాల్లో కేవలము సంక్రమణ చెందిగేటువంటి విషయాన్ని మాత్రమే చెప్పడం జరుగుతోంది. ఇందులో అంతర్దశ అనేటువంటిది ఏం జరుగుతోంది, దానివల్ల జరిగేటువంటి మార్పులు ఏమిటి, ఇందులో మనం ఏదన్నా వ్యక్తిగతంగా మారాలా, సమయాన్ని మనకి అనుకూలంగా ఏ విధంగా ఏ దేవతామూర్తిని ఆరాధిస్తే సమయం మనకు అనుకూలిస్తుంది, ఏ దిశగా మనం వెళ్తే మన యొక్క కార్యక్రమాలు దిగ్విజయం అవుతాయి, ఈ నెల రోజులు కూడా ఏ విధమైనటువంటి నియమాలు పాటించుకుంటే మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి, ఇంట్లో చికాకులు పోవడానికి ఈ నెల రోజులు ఏ విధమైన నియమాలు పాటించుకోవాలనేది పార్వతీ పరమేశ్వర అనుగ్రహంతో నా తండ్రి యొక్క ఆశీస్సులతో మీకు వివరణ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ వివరణల ద్వారా మీ యొక్క జాతకంలో మార్పులు చెందించుకుని చక్కగా అందరూ కూడా మీ సమస్యల నుంచి బయటపడేటువంటి మహత్తవకాశం కలుగుతుందని పార్వతీదేవిని పరిపూర్ణంగా నమ్ముతూ అమ్మవారి పాదాలు పట్టుకుని మీకు ఆగస్టు పదహారు నుంచి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు జరిగేటువంటి మార్పులు, దానివల్ల మనకి పొందేటువంటి సత్ఫలితాలు, దాంట్లో వచ్చేటువంటి విపత్తులు, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది. తదుపరి తులారాశి. తులారాశి వారికి రవి సంక్రమణ సింహలగ్నంలోకి రావడం, అందులోనూ రాహు నీచయుక్తంలో చూస్తూ ఉన్నాడు. సెప్టెంబర్లో కేతువు రవితో కలుస్తున్నాడు. ఈ మూడు విపత్తుల వల్ల ఇంతకు ముందు మీరు ఏదైతే అనుకుని ఇది నాకు కంఫర్ట్గా ఉంటుంది అని చెప్పి మీరు ఏ దేంట్లో అయితే ప్రవేశించారో, అంటే ఉద్యోగంలో కానీ, ఈ వివాహంలో కానీ, లేదా ఒక ప్రాంతం మారితే నాకు కంఫర్ట్గా ఉంటుంది, నేనైతే ఒక మెట్టు ఎదుగుతాను అనేటువంటి ఆలోచనతో ఉన్నారో అవన్నీ తారుమారవుతాయి. ఇది కాదు, నేను ఇంత కంఫర్ట్ జోన్లో ఉన్నా కూడా ఎందుకని నేను ఇబ్బందులు పడుతున్నాను, ఇదేమిటిది, ఇలా నేను ఎలా రాంగ్ స్టెప్ తీసుకున్నాను అనేటువంటి ఒక డైనమాలో పడే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది తులారాశి వారికి. చంద్రుడు నీచ స్థానంలో ఉంటున్నాడు కాబట్టి మానసికమైన కొంచెం ఇబ్బందులు అనేటువంటి కలుగుతూ ఉంటాయి. అయినా సరే సరే కర్మ బుద్ధానుసారేనా అంటుంటారు కాబట్టి నేను కర్మ అనేది నా యొక్క ఆలోచన విధానంగా చేసుకున్నాను కాబట్టి ఇలా జరిగిందేమో, భగవంతుడి మీద భారం వేద్దాంలే అని చెప్పి మళ్ళా మీరు దైవారాధన వైపు ఎక్కువ మక్కు చూపేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అందులో సింహలగ్నంలోని రవి ప్రవేశించడం వల్ల మానసికమైనటువంటి ఒత్తిడి ఎంత లోనైనా మిమ్మల్ని మీరు సరి చేసుకుంటూ ఎదరికి మూవ్ ఆన్ అయ్యేటువంటి అంటే ప్రయా ప్రయాణం చేసేటువంటి అవకాశం ఎక్కువ కనబడుతుంది. తులారాశి వారికి సింహలగ్నంలోకి రవి ప్రవేశించడం అనేటువంటిది కాస్త పరిణామం మంచిదని చెప్పుకోవాలి. ఎందుకు అనంటే ఇంతకు ముందు మీరు ఏదైతే రాదు అని అనుకున్నారో ధనం అది రావడం, అంటే మొండి బాకీలు అనేటువంటి వసూలు కావడం, సర్లే లక్ష ఇచ్చేవాడు పోనీ ఓ నలభై వేలని ఇచ్చేయాలే అని చెప్పి అది తీసుకోవడం, కాంప్రమైజ్ అనేటిది ఏర్పడుతూ మీ స్థానాన్ని మార్చుకోవడం, ఈ మూడు జరుగుతూ ఉంటాయి. ప్రమోషన్ల పరంగా ఉన్నతమైన అధికారుల దృష్టిలో మీరు పడటం, నువ్వు ఇక్కడ చేయవలసిన వాడు ఆన్ సైట్ అంటే బయట విదేశాలకు వెళ్ళాలి అని చెప్పి మీ ఫైల్ని రిఫర్స్ చేయడం, ఒక గౌరవ ఖ్యాతి అనేటువంటి పెరగడం జరుగుతుంది. తులారాశి వారికి అద్భుతంగా ధనం విషయంలో కొంచెం కలిసి వచ్చేటువంటి అవకాశం అని చెప్పచ్చు. అంతేకాకుండా విదేశాల్లో ఎవరైతే సుస్థిరంగా ఉందాము అనుకుంటున్నారో, అంటే గ్రీన్ కార్డుకి వీటికి అప్లై ఎవరైతే చేస్తున్నారో వారికి మంచి అవకాశం కనబడుతోంది. స్వదేశంలో కూడా స్థలాల మీద మీరు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇన్ని రోజులు కష్టపడిన చాలు, నాకంటూ ఒకటి ఉండాలని అప్పు తెచ్చినా సరే మీరు ఇంటిని లేదా ఒక స్థలాన్ని మీరు ఖచ్చితంగా ఈ తులారాశి వారు సెప్టెంబర్ మొదటి వారంలో కొంటారు. దీనివల్ల మీ ఖ్యాతి అనేటువంటి పెరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా తులారాశి వారికి అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సెప్టెంబర్ నెలని చెప్పుకోవచ్చు. రవి సంక్రమణ సింహలగ్నంలోకి రావడం వల్ల సింహరాశి వారు తలకు అంటే ఎక్కువ మైగ్రేన్ రావడం, లేదా కంటి దృష్టి కొంచెం తప్పుకోవడం, లేదా తలలో నరాలు ఎవరో లాగుతున్నారు అనేటువంటి భావనతో ఏర్పడడం అనేది జరుగుతుంది. తులారాశి వారు ఈ నెలంతా కూడా కాలభైరవుడు కానీ లేదా దుర్గాదేవి ఆరాధన కానీ చేయడం మంచిది. దుర్గాదేవి ఆరాధన అయితే మాత్రం ఇంకా బాగుంటుంది. ఇలా చేయడం వల్ల మీ సమస్యల నుంచి బయటపడుతూ ఉంటారు. నేను చెప్పేటువంటి ఈ విషయాలన్నీ కూడా గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేశాను. వ్యక్తిగతంగా మీ జాతకాన్ని తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్ను సంప్రదించి చక్కగా మీ యొక్క జాతకాన్ని పూర్తిగా పరిశీలన చేసుకుని మీ కష్టాలను తొలగించుకోవాల్సిందిగా తెలియజేయడం.